C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. బీజేపీ సుపరిపాలన దినోత్సవాన్ని తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. భారత మాజీ రాష్ట్రపతి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా tandur పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ సుపరిపాలన దినోత్సవం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. మూడు సార్లు ప్రధానిగా పనిచేసిన వాజ్పేయి మహానేతగా అభివర్ణించారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గాజుల శాంతకుమార్, బాలి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు సాహు శ్రీలత, tandur పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, నాయకులు మోత్కుపల్లి చంద్రశేఖర్, దోమకృష్ణ, మంతటి రాజు, ప్రహ్లాద్ జాదవ్, రామచందర్, ప్రభాకర్, శివాజీ, షాబుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి నూ వంద జయంతి సందర్భంగా నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆనాడు భారతదేశానికి దశ దిశ నిర్దేశించిన గొప్ప మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారు. తాను నమ్ముకున్న సిద్ధాంతాలను సిద్ధాంతాలు ఏనాడు రాజీ లేకుండా మరి ఎవరికి అజాత శత్రువు అజాత శత్రువు అదేవిధంగా మరి ఆనాడు ఒక్క ఓటు కూడా తక్కువంటే కూడా మళ్ళీ ఎన్నికలకే ఎన్నికలకే పోయిండు కానీ ఎలాంటి మరి తప్పుదో పోకుండా ఉండి మరి మళ్ళీ ఎన్నికలు నిర్వహించి మళ్ళీ ప్రధానమంత్రి అయి పోఖ్రాన్ అణు పరీక్షలు కావచ్చు, కార్గిల్ కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, ఆయన పథకాల్ని కూడా ఇప్పటికీ మనము కొనసాగుతున్నాం. అదేవిధంగా వారి జ్ఞాపకార్థం కూడా ఒక పథకం ఉండాలని చెప్పి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి అటల్ పెన్షన్ యోజన పథకం కూడా తీసుకొని వచ్చిన ఘనత కూడా దక్కిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయ సాధన కోసమై ఆయన ఏదైతే మరి దశ దిశ మనకు నిర్దేశించిండో ఆ దశ దిశని మనం కూడా ఆయన మార్గంలో మరి మనమందరం పయనిద్దామని చెప్పి మరి గొప్ప పెద్దవారు వారిని మనం పొగిడే స్థాయి కాదు కాబట్టి మరి మరొకసారి అందరికీ వాజ్పేయి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మాజీ స్వర్గీయ అటల్ బిహారీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతి సందర్భంగా ఈరోజు tandur పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మరి స్వాతంత్ర సమయంలో క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొని ఇరవై నాలుగు రోజులు జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి, మరి సామాన్య వ్యక్తి కూడా ఒక ప్రధాని కాగలిగినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే ఆ ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధాని మరి ఒక చాయ్వాలా నుంచి ప్రధాని కాగలిగిందంటే ఆ ఘనత కేవలం.
భారతీయ జనతా పార్టీకి దక్కుతుందనేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. మరి అంతేకాకుండా ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులకు ఉచిత విద్య ఏదైతే ఉందో మరి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రవేశపెట్టినటువంటి ఉచిత విద్య ద్వారానే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా విద్యను అభ్యసించడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మౌలిక సదుపాయాలైనటువంటి కరెంటు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వారి యొక్క చలువ ద్వారానే ఇవన్నీ అనేటివి మౌలిక వసతులు కూడా అభివృద్ధి అనేది ప్రారంభం కావడం జరిగింది. కేవలం ఐదు సంవత్సరాల లోపలనే పదహారు వేల కిలోమీటర్ల నేషనల్ హైవేలు చేసినటువంటి ఘనత మరి అటల్ బిహారీ గారికి దక్కుతుంది. మరి ఈ విధంగా దేశాన్ని అభివృద్ధి పథంలో సాగుతూ అందరికి కూడా దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తిని మనం అందరం కూడా గుర్తు చేసుకుంటూ వారి యొక్క అడుగుజాడలో మనం అందరం కూడా అనుసరించాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరవ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు మొక్కుబోని వీరుడు. అదేవిధంగా అతని నై నైతికంగా విజయం ఏదైతే అతను ఫస్ట్ టైం పదమూడు రోజుల్లో ప్రధానమంత్రిగా దిగిపోవడం, అదేవిధంగా ఒక్క ఓటుతో ఓడిపోవడం జరిగింది. ఒక్క ఓటుతో ఎవరన్నా పార్టీ ఇస్తే ఒక్క ఓటుతో గెలవచ్చు, కానీ అతను ఏమన్నా అంటే నిజాయితీగా ఉండాలి, మనం ఇట్లా విధంగా ఉండకూడదు అనే భావంతోనే రిజైన్ చేసి మళ్ళీ ఎలక్షన్ వెళ్ళడం, అదేవిధంగా మరొకసారి పదమూడేళ్ళు ప్రభుత్వ ప్రధానిగా ఉండడం, అదేవిధంగా మళ్ళీ ఒకసారి థర్డ్ టైంలో అతను ఐదు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఏలడం, అదేవిధంగా అతని హయాంలో రోడ్డు కనెక్టివిటీ, రైలు కనెక్టివిటీ, సముద్ర కనెక్టివిటీ, అదేవిధంగా గ్రామీణ ప్రజల్లో ఈరోజు గ్రామీణ గ్రామీణ విలేజ్లో కూడా ప్రతి ఊరుకు రోడ్డు కల్పించంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారి పుణ్యము. అదేవిధంగా అతని యొక్క అణు ప్రోగ్రామ్ ఈ యొక్క టెస్ట్ చేయడం అమెరికా ప్రపంచ దేశాలన్నీ వ్యతిరేకించిన.
ఈరోజు tandur పట్టణ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ ఒక నాయకుడు, వ్యవస్థాపకుడు, సుదీర్ఘకాలము డెబ్బై ఐదు సంవత్సరాల నుండి రాజకీయ నాయకుడిగా జనసంఘ నుండి ప్రారంభించి జనసంఘ నుండి ప్రారంభించి మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఏర్పరిచి మూడు సంవత్సరాలు మూడు టర్ములు ప్రధానమంత్రి అయ్యారు. నీ నీతి ఉన్నటువంటి నాయకుడు, అవినీతికి ఆస్కారం లేనటువంటి నాయకుడు. ఆయన పాలనలో కూడా ఎవరు ఈనాడు ఏమైతే మోదీ గారి పాలన ఏమైందో ఈ వాజ్పేయి యొక్క ఆదర్శమే మోదీ గారి యొక్క పాలన. మరి ఒక ఒక సంవత్సరం ఒకసారి బంగ్లాదేశ్ విషయంలో వా ఇందిరాగాంధీతో మాట్లాడితే, ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఇందిరాగాంధీతో మాట్లాడుతూ ఇందిరాగాంధీ ఏమన్నా దో మినిట్ మే హమ్ బంగ్లాదేశ్కు ఖతం కరేంగే అంటే బైంజీ ఆయన ఏమన్నాడంటే బైంజీ పాపడ్ ఖానే కే వాస్తే దో మినిట్ లగ్తా బంగ్లాదేశ్కు కహా ఏ కర్తే అని అన్నటువంటి కొన్ని చలతులు. ఆనాడు ఏమైందంటే విమర్శలు ఉండేవి, కానీ ఇటువంటి విమర్శలు ఉండేవి కాకుండా చించల్లిలో వచ్చినప్పుడు tandur tandur మేమందరం వెళ్ళినాము. చించల్లి వచ్చినప్పుడు విమర్శ కాంగ్రెస్ ప్రభుత్వము ఆయన రావడం లేట్ అయింది. లేట్ అయిన తర్వాత ఆయన స్టేజ్ మీదకి ఎక్కుతూ ఎక్కుతూ ఏమన్నాడంటే, आने के लिए देर है, क्षमा चाहता हूँ, इसीलिए देर है, कांग्रेस का रास्ता पूरा खराब है అన్నాడు. అంటే ఎందుకు లేట్ అయింది? కాంగ్రెస్ యొక్క ప్రభుత్వం యొక్క వ్యవస్థ రోడ్లు సరిగా లేవు కాబట్టి ఈ నాకు రావడం లేట్ అయింది, క్షమించండి అని ఆ రోజు ఫస్ట్ రాందరూ అదే మాట, తర్వాత ఉపన్యాసం కానీ రాందరూ ఆ విషయం చెప్పడం జరిగింది. అట్లా అటువంటి విమర్శలు ఉండేవి. ఈరోజేమో ఎలాంటి విమర్శలు మనం అందరం చూస్తున్నాం. రాజకీయం అంటే ఏమో అన్నట్టు ఆ పరిస్థితికి వచ్చింది. కాబట్టి అలా కాకుండా ఆయన ఒక ముఖ్య ఉద్దేశం చివరి వరకు ఏది స్కీమ్.
రోజులు ఒక టెలిఫోన్ ఇన్కమింగ్ కాల్ కూడా రూపాయిన్నర రెండు రూపాయలు పడుతుండే. ఈరోజు అందరం కూడా ఫ్రీ కాల్స్, ఉచిత కాల్స్ వరకు మనం వెళ్ళడం జరిగింది. అదంతా కూడా నెట్వర్క్ కానీ అట్లాంటి ఏదైనా కూడా అది సాధ్యమైందంటే కేవలం ఆయనతోటే. అది ఇంకొక ఐదు సంవత్సరాలు కనుక ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఉంటే ఈరోజు నదులను అనుసంధానం చేసి ఓడరేవులను అభివృద్ధి అభివృద్ధి పరచాలని ఆయన యొక్క కల అది కూడా సాకారమయ్యే అవకాశాలు చాలా తొందరలో ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్ కనెక్టివిటీ, విమాన రాకపోకలను అది నరేంద్ర మోదీ గారు ఆయన కలను సాకారం చేస్తున్నటువంటి విషయం మన కళ్ళ తెలుసు. ఆయన అటల్ సడక్ యోజన విద్యకు సంబంధించి ఇందాక మన చెల్లమ్మ చెప్పింది. వాస్తవంగా విద్య కానీ వైద్యము, విద్య వైద్యం, కూడు గూడు గుడ్డ, ఈ మూడు మేము ఇస్తాం ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏలేకపోయింది. కేవలం ఐదు సంవత్సరాలలో వాజ్పేయి గారు సొంత ఇల్లు ఉండాలి, వారికి అందరికీ అంత్యోదయ చిట్ట చివరి మనిషి వరకు కూడా మనం పెట్టినటువంటి పథకాలు చేరాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సిద్ధాంతాన్ని పట్టుకుని ఉన్నటువంటి మనిషి మహనీయుడు. ఆయన లేక మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చే చాలామంది ఉత్తములు తయారు చేసినటువంటి ఘనత ఆయనకే ఉన్నది. ఆయన యొక్క నడిపిన బాటలో మేమందరం నడవాలి, మనతో పాటు మీరందరూ కూడా రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ ఈ దేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టే సత్తా నరేంద్ర మోదీ గారికి ఉంది. నరేంద్ర మోదీ గారు వీరి యొక్క ఆచర వీరి యొక్క ఆశయాలను ఆచరణలో పెట్టి వీరు సూచించిన మార్గంలో నడుస్తారు. కాబట్టి మనమందరము రాబోయే దినాలలో, రాబోయే కాలంలో మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క గెలుపు కోసము భారతీయ జనతా పార్టీకి ఎనలేని కృషి చేసి మనమందరం కూడా సుశిక్తులైన కార్యకర్తల వలె ఉండి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ ఆయనకు మరొకసారి వినమ్ర శ్రద్ధాంజలి ఘటిస్తూ ముగిస్తున్నాను. అన్న.